ఓం శ్రీ సాయినాథాయ నమః. రోహిల్లా కథ. రోహిల్లా కథ విన్నచో మనకి చాలా ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అతను చాలా పొడగాటివాడు, పొడుగైన చొక్కా తొడుక్కుని ఉంటూ ఉండేవాడు, చాలా బలవంతుడు. కానీ అతన్ని చూసి బాబావారు ఒకసారి షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకో, అటు ఇటు ఎందుకు తిరుగుతామనేవారు. రాత్రి బాబాలు ఖురాన్ గట్టిగా చదువుతూ అల్లాహ్ ఓ అక్బర్ అల్లా అని పగలంతా పొలంలో కష్టపడొచ్చి రాత్రంతా నమాజ్ చేస్తూ ఎవ్వరికి నిద్ర లేకుండా ఉండేవాడు. అందరూ కూడా ఊర్లో ప్రజలందరూ వెళ్ళి, బాబా ఈయన గట్టిగా అరిచేస్తున్నాడు, పగలంతా పనికి చేసుకుని వస్తున్నాం, రాత్రులు పడుకుందాం అనేసరికి పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నాడు, ఇతన్ని మీరే కొంచెం సర్ది చెప్పండి అని చెప్పి ఆ ఊరి ప్రజలు అడిగితే బాబావారు ఒకటే అన్నారు, అతని జోలికి వెళ్ళకండి. రోహిల్లాకు ఒక దౌర్భాగ్య భార్య ఉంది, ఆ భార్య గయ్యాలి, ఆవిడ ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది, అందుకే ఆ ఇబ్బందులు పోవడానికే అతను నమాజ్ చేస్తున్నాడు అని చెప్పి బాబావారు ప్రజలకే సర్ది చెప్పారు. కానీ నిజంగా రోహిల్లాకు భార్య లేదు, అవన్నీ కూడా దుర్బుద్ధి, మనసులో చెడు ఆలోచనలతో ఉన్నారు కాబట్టి వాటిని పోవడానికి అతను భగవన్నామస్మరణ చేస్తాడు. మనమైతే దేవుణ్ణి తలుచుకున్నాం, వాళ్ళైతే నమాజ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా దైవ ప్రార్థన యందు ఎక్కువగా ప్రేమ ఏర్పరచుకుని రోహిల్లా తరపునే మాట్లాడారు బాబావారు. ఇంకా బాబావారి అమృత తుల్యమగు పలుకులు చూద్దాం. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుతుంది. భక్తులందరూ కూడా హారతికి అందరూ బయట నిలబడ్డారు. కొంతమంది వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు. బాబా అక్కడే ఉండి ఒక చక్కని మాట మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడున్నా ఏం చేయుచున్నా నాకు తెలుసును, బాగా జ్ఞాపకం ఉంచుకోండి. నేను అందరి హృదయాల్ని పాలించేవాడిని, అందరి హృదయాల్లో ఉండువాడిని. నేను ప్రపంచ చరాచర జీవకోటి అందు కూడా నేను నివసించి ఉన్నాను. ఈ జగత్తును నడిపించేవాడు నేనే, సూత్రధారి నేనే, జగన్మాతను నేనే, త్రిగుణమ త్రిగుణాల సామరస్యాన్ని నేనే, ఇంద్రియవాలకుడును సృష్టి స్థితి లయకారకుడును నేనే. ఎవరైతే దృష్టి నా వైపు తిప్పెదరో వారికి ఏ హాని కానీ బాధలు కానీ కలగవు. నన్ను మరిచిన వారిని మాయ శిక్షించును. ఈ కలియుగంలో మాయ అనేది ఒక పొరలాగా ఉంటూ ఉంటుంది. అప్పుడు దాకా ఒక రకంగా ఉంటుంది, మనం బయలుదేరిపోతున్నాం అనే టైంలో ఒక పక్కకి వెళ్ళబోయి ఓ పక్కకి వెళ్ళి ప్రమాదాలకు గురవుతూ ఉంటాం. ఈ మాయ అలా ఉంటూ ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ కూడా నామస్మరణ చేస్తూ ఉండండి. నా పురుగులు, చీమలు, కుక్కలు తదితర దృశ్యమాన చరాచర జీవకోటి అంతయు కూడా నా శరీరమే, నా రూపమే. కుక్కలు వచ్చినప్పుడు తోలేయడం, గేదెలు వచ్చినాయి ఆవులు వచ్చినాయి కొట్టేయడం, ఇటువంటివి చేయకండి. భగవంతుడు ఏ రూపంలోనైనా రావచ్చు. అవన్నీ కూడా ఆకలితో ఉన్నప్పుడు మనం తినేటప్పుడు ఒక గుప్పెడు మెతుకు ఇలా ఈ విధంగా పెడుతూ ప్రతి ఒక్కరూ కూడా బాబాను ప్రతి జీవులను చూడమని చెప్తున్నారు. ఈ చక్కని అమూల్యమైన మాటలు విన్న వెంటనే నేను గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నించగా గురు సేవలోనే సేవ చేయడానికి నిశ్చయించుకున్నాను. కానీ అన్నా చించినే గారి ప్రశ్నకు బాబా గారు చెప్పిన సమాధానం నా మనసునుంది. అది అసలు జరుగుతుందా జరగదా? ఇందాకేమని చెప్పారు, భవిష్యత్తులో ఇతనికి మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పారు కదా.
బాబా పలికిన పలుకులే నిజమైనాయి. నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అది కొద్ది కాలం వరకే. అటు పిమ్మట నేను ఇంకే పని చేయక సాయి సేవకే నా జీవితాంతం అర్పించాను. ఈ అధ్యాయం ముగించే ముందు భక్తులందరికీ కూడా హేమండ్ పంత్ గారు చెప్పేది ఏంటంటే, బద్ధకము, నిద్ర, చంచల మనసు, దేహాభిమానము ఇవన్నీ విడిచి యావత్ దృష్టిని సాయిబాబా కథల వైపు తిప్పండి. వారి ప్రేమ సహజంగా ఉండవలను. వారి భక్తి యొక్క రహస్యమును తెలుసుకుందురు. ఇతర మార్గంలో అవలంబించి అనవసరంగా అలసిపోవద్దు. రకరకాల ప్రయత్నాలు ఏమీ చేయకండి. బద్ధకం అన్నీ వదిలేసి నామస్మరణ చేస్తూ ఉండండి. అందుకు ఒకే ఒక్క మార్గం ఉంది, అది సాయి కథలను వినడం. ఇది కాక వారి ఎప్పుడైతే ఆ కథలు వింటున్నామో నిజంగా సాయి సచ్చరిత్ర ఒక అమృతం, మన జీవితంలో జరిగిందే ఉన్నట్టుంటూ ఉంటుంది. అటువంటివి మనలో ఉన్న అజ్ఞానాన్ని నశింపజేస్తుంది, మోక్షాన్ని సంపాదించి పెట్టుటకు ఉన్నప్పటికీ మనసు మాత్రం పా మన మనసు ఎలా ఉంటుందంటే ఈ టైంలో ఇది చెయ్యాలా, పక్కకి వెళ్దాం అనేటువంటి మనసు రకరకాల గొంతులు వేస్తూ ఉంటుంది. అటువంటి మనసును పాతిపెట్టిన సొమ్ము అందింది ఎలాగైతే ఉంటుందో ఆశ, అలాగే మన మనసు రకరకాల కోరికలు కోరుతూ ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఎల్లప్పుడూ కూడా బాబా అనే నామస్మరణ చేస్తూ వారిని హృదయం నందే ఉంచుకుందాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. మన ఛానల్ Datta sai bhakti channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియోలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః.